హాయ్ అండి, welcome back to our channel. It's me Latha. This is Latha. ఈరోజు వచ్చేసి మన ప్రొఫెషన్ని, అంటే ఒక హౌస్ వైఫ్ తన ప్రొఫెషన్ని, తన ఇంట్లో పనిని ఎలా మేనేజ్ చేస్తుంది అనేది ఒక చిన్న వీడియో అండి. ఇదేం పెద్ద వీడియో ఏం కాదు, చిన్న చిన్న క్లిప్స్ వేసి పెట్టాను అనమాట. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, దాంట్లో షార్ట్ అనమాట ఇది. శారీకి పెయింటింగ్ వేస్తున్నాను. ఇది ఎప్పుడో పురాతన కాలంలో <laughs> నేర్చుకున్నానండి, అంటే ఇప్పటికీ యూజ్ అవుతుంది అన్నమాట. ఎప్పుడెప్పుడో నేర్చుకున్నటివి. ఫ్లవర్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను ఆల్మోస్ట్ 20 డేస్ అవుతుంది, ఇంతవరకు నా ఛానల్ ఎలాంటి గ్రోత్ లేదు, వ్యూస్ కూడా పెద్దగా రావడం లేదు. కానీ నేను వీడియోస్ అయితే కంటిన్యూస్గా వేస్తూనే ఉన్నాను, వేయాలి కదా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, అంటే పెయింటింగ్ కానివ్వండి, మగ్గం వర్క్ కానివ్వండి, ఏదన్నా సరే ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం కమెంట్ చేయండి. నేను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్ చేస్తాను. ఎందుకంటే ఏది పెద్ద కష్టమేమి కాదండి, మన లైక్ మన ఇంట్రెస్ట్ని బట్టి అన్నీ వచ్చేస్తుంది అనమాట. మీరు చూసారో లేదో నా వీడియోస్లో నేను ఫస్ట్ టైం స్టిచ్ చేశాను. అది ఫస్ట్ టైం చేసినట్లుగా ఎక్కడ అనిపించలేదు అనమాట. ఎందుకంటే మన ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుందన్నమాట. ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే బయట వాళ్ళకి అంటే కస్టమర్లకి వేసేంత కాకపోయినా మన వరకు మనమన్నా చేసుకోగలుగుతాం కదా, కొంచెం మనీ సేవ్ అవుతుంది కదా, మనకు కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను షూర్గా హెల్ప్ చేస్తాను. సరదాగా నేర్చుకుని అదే ప్రొఫెషన్గా పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందులో నేను ఒకదాన్ని అన్నమాట. నేను సరదాగా నేర్చుకున్నాను, మగ్గం వర్క్ కావచ్చు అండ్ ఈ పెయింటింగ్ కావచ్చు, సరదాగా నేర్చుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అదే యూజ్ అవుతుంది. యూజ్ అవుతుందంటే నాకు జస్ట్ లైక్ అంటే ఇన్కమ్గా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నా వర్క్ అండ్ యూట్యూబు, ఇంకొచ్చేసి ఇంట్లో పనులు, పిల్లలు, అబ్బా మార్నింగ్ నుంచి full busy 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 అండి, బిజీ బిజీ లైఫ్ అనమాట. మీతో మాట్లాడాలని నాకు చాలానే ఉంటుంది, కానీ ఆ టయానికి నాకు ఏమీ గుర్తురావండి. అంటే చాలా చాలా అనుకుంటూ ఉంటాను, ఇలా చెప్పాలి, అలా చెప్పాలి, ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అనేసి చాలానే అనుకో ఉంటాను. ఆ టయానికి మళ్ళీ నాకు ఏది గుర్తుకు రాదనమాట. సో నా లంచ్ అవర్ అయిపోయింది, అంటే వంట చేయాల్సిన సమయం ఆసన్నమైనది, అందుకే నేను కిందకి వెళ్తున్నాను అనమాట. ఇది వచ్చేసి బౌస్ చేశాను, హెయిర్ బౌస్ ఉంటాయి కదా, అది యూట్యూబ్కి. అండ్ నా పెయింటింగ్. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళి వంట సామాగ్రిలు చేయాలన్నమాట. చక్క చక్క వంట చేసుకొని మళ్ళీ బాక్స్ పంపించేసి మళ్ళీ మన వర్క్లోకి వచ్చేయాలన్నమాట. వర్క్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ పిల్లల్ని పికప్ చేసుకోవాలి. రోజంతా ఫుల్ బిజీ అండి. ఈ దొరికే కాస్త టైంలో ఇంకా మన వర్క్ మనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. నా వంట అయితే ఫినిష్ అయిపోయింది ఆల్మోస్ట్. పప్పు విత్ ఉప్పు చేప, మంచి కాంబినేషన్ కదా. ఇంకా మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట మన ఆస్థానంలోకి. రిటర్న్ అయ్యి మన మళ్ళీ వర్క్లోకి వెళ్ళిపోవాలి. ఎలా ఉందో చూడండి రూము, అంత బిజీ.
సో ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.